పెళ్ళవుతోందన్న ఆనందం ఎక్కువైపోయి కాస్త ఎక్కువగానే వేసేసినట్లున్నాడు. వరుడు తూలుతూ పెళ్లి వేదికపైకొచ్చాడు. వేదికపై వరమాల కార్యక్రమం జరుగుతోంది. వధువు మొదట వరుడి మెళ్ళో వరమాల వేసింది. వరుడి వాలకం చూసి కాస్త అనుమానం వచ్చినా వధువు కంట్రోల్ చేసుకుంది. అనంతరం వరుడు వంతొచ్చింది. అప్పటికే మద్యం మత్తులో ఊగిపోతున్న వరుడు వధువు మెడలో వేయాల్సిన వరమాలను దండ తీసుకొచ్చి ఆమె ఫ్రెండ్ మెడలో వేశాడు. అంతే, అప్పటి వరకు కోపాన్ని అదుపులో ఉంచుకున్న వధువు ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. తన పరువు మొత్తం మంటకలిసిపోయిందని, ఇప్పుడే ఇలా ఉంటే పెళ్ళయ్యాక తాను జీవితాంతం ఏడుస్తూనే ఉండాలని నిర్ధారించుకుని ఈ పెళ్లి తనకొద్దంటూ వేదిక దిగి వెళ్ళిపోయింది. దీంతో ఇరు కుటుంబాల వారు షాక్ అయ్యారు. వధువుకు నచ్చ చెప్పేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. అయినా ఆమె ససేమేరా అంది. వరుడి కుటుంబ సభ్యులు ఎంత బతిమాలినా వెనక్కి తగ్గని వధువు వారందర్నీ పెళ్లి లేదు ఏం లేదు పొమ్మని పంపించేసింది. చేసేదేమీ లేక వరుడి కుటుంబం వచ్చిందారినే వెళ్ళిపోయింది. అనంతరం వధువు తండ్రి మగపెళ్లి వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వరుడు అతని కుటుంబ సభ్యులపై పోలీసులు కేసు నమోదు చేశారు. వరకట్న వేధింపులు, పరువు నష్టం తదితర అభియోగాలతో కేసులు నమోదు చేశారు. దీంతో ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది.